గోవింద ఆది నారాయణ గోవింద ఆపద బాంధవ గోవింద. గోవింద ఆపద బాంధవ గోవింద కదిరి నరసింహ స్వామి గోవింద. గోవింద కదిరి నరసింహ స్వామి గోవింద కాపాడరావయ్యా గోవింద. గోవింద ఏడు కొండల వెంకటరమణ గోవింద కాపాడరావయ్యా గోవింద. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ హా శ్రీరామ రామ రామ. గోవింద పాల్గొండలో పుట్టినదిగా బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు రామ.
గోవింద పాలు పొంగినట్టు పొంగుతున్నది పాలుగొండలోన, ఆ పాలుగొండలోన రామ. గోవింద కదిరి దేవుని వరమున బుట్ట హరిభక్తురాలు అమ్మ బాలా సిన్నమ్మ రామ. అమ్మ చెరియమల్లారా, ఈ నేటి దినము సభ మందిరానికి చేరి వచ్చి ఉన్నాము.
ఏమ్మా? అవును తల్లి.
మన ఈడివారు జోడువారు అందరూ కలిసి పాల్గొన పదహారు వీధులలో ఆటలాడి పాటలు పాడి వచ్చేదమ్మా.
కలిసి అలాగే ఆటలాడదామ్మా.
ముత్యాల జల్ ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, వయసు మనసు పరుగులు తీసే అమ్మమ్మ. ముద్దు మామలు అందాల చూసి మురిసిపోయాడమ్మా. తనకు తానై నారాజు నాతో, తనకు తానై నారాజు నాతో కలసి మెలసేనమ్మా. అమ్మా చెలియమల్లారా, ఎప్పుడు మనం ఆటలాడి పాటలు పాడుతుంటే ఎలా తల్లి గారి వద్దకు వెళ్ళి తల్లి దగ్గర ఏమైనా చిన్న చిన్న పని బాగా చెప్పించుకుందామమ్మా.
ఏమ్మా? ఆహా, అవును. అలాగేనమ్మా.
గోవిందా తల్లి పిలిసేటి పిలుపులు రామ ఆలకించేనమ్మా. అమ్మ బాలా సిన్నమ్మ.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అమ్మ శ్రీరామ రామ. గోవింద తల్లి ఉండేటి హద్దల మేడకు చేరవచ్చేనమ్మా అమ్మ హరిభక్తురాలు. గోవింద దండమమ్మ
కుమార్తె,
నీ పాదములకు పదివేలు వందనములు తల్లి.
చల్లగా వర్ధిల్లు కుమార్తె.
మహాభాగ్యమమ్మా.
అమ్మ కుమార్తె, నిన్ను చూడగా నా మనసు ఎంతో సంతోషంగా ఉంది కదా.
అమ్మా తల్లి గారు. అవును కదా తల్లి.
అయినా నీ యొక్క తల్లి ముందర ఒక ఆటపాటలు ఆడవమ్మా.
అలాగేనమ్మా తల్లి గారు.
అలా అలాగేనమ్మా.
వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కురియాలి వరద రాజా, హా పూలవాన కురియాలి వరద రాజా.
వానగాదు వానగాదు వరద రాజా, పులవాన కోరియాలే వరద.
వనము నేలి బాలరాజు ఎవరో ఎనంటూ నగిలి బాలరాజు చూడరారా.
వనమునేలే బాలరాణి ఎవరో నగరినేలే బాలరాజు చూడరాదా.
వనము నేలి బాలరాజు ఎవరో ఎనంటూ నగరి నీల బాలరాజు చూడరాదా.
వనమునేలే బాలరాణి ఎవరో నగరినేలే చూడరాదా. కోకిలమ్మ పాట నెమిలి పిట్ట ఆటలాడా,
కండలున్న పాట పాడే నెమలి పిట్ట ఆటలాడే, కోగిలమ్మ పాట పాడే నెమలి పిట్ట ఆటలాడే.
నెమిలి పిట్ట సందడించిన మనసు చల్లు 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 మనగా వానగాదు వానగాదు.
కొండలోన కోనలోన తిరిగే వేళ
అన్నదండ
అండదండ నీకు నేను
ఉండాలంటూ
కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేను ఉండాలంటూ. కండలున్న చిన్నవాడు నిన్ను గుండె వన్నెగాడు, కండలున్న చిన్నవాడు నిన్ను గుండె వన్నెగాడు, వని చూసి నా మనసు.
చేరరా సాకాలి అంద గల్లు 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 మనగా.
అమ్మా తల్లిగారు, నీ మనసు చాలా సంతోషంగా ఉన్నది కదా.
అమ్మ కుమార్తె, చాలా సంతోషంగా ఉంది కుమార్తె.
అయినను ఇందులో కలిసిన సభామందిరానికి నన్ను పిలిచి కారణం అంటున్నావా తల్లి?
అవును, అదేమిటో తెలుపు అమ్మ కుమార్తె.
గోవింద, పాలుగొండలో పని బాటలు నాతో తెలపమ్మా, అమ్మా నన్ను కన్నా
కుమార్తె,
అమ్మా తల్లిగారు. గోవింద, చిన్న చిన్న పని పాటలు రామా నాతో తెలపమ్మా, అమ్మా నన్ను కన్నా.
అదేమిటి కుమార్తె?
అమ్మా తల్లిగారు, ఏడు ఏళ్ళ వయ వయసు నుంచి పన్నెండేళ్ల బాలప్రాయం వచ్చింది నాకు.
అదేమిటి కుమార్తె? అవును కదా, అవును కదా కుమార్తె.
ఎప్పుడూ ఆటలాడి పాట పాడుతుంటే ఎలా తల్లి?
అదేమిటమ్మా?
నాకు తగినటువంటి చిన్న పని మాటలు తెలపవమ్మా.
అమ్మ కుమార్తె, ఈ పాల్గొన పరిపట్నమున పనిబాటలు చేయడానికి ఎంతమంది ఉన్నారో తెలుపుతాను, అదే విధంగా ఆలకించవమ్మా.
అమ్మా తల్లిగారు, అలాగనే తెలపవమ్మా తల్లిగారు.
జై లక్ష్మీ రమణ గోవిందా
గోవిందా
గోవిందా. రామ రామ ఓ రామ రామ ఓ రామో రామ అయ్య శ్రీరామో రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ శ్రీరామ రామ.
గోవిందా.
మంది మీ అన్నగారమ్మ నీకే ఉన్నారే అమ్మ నా చిన్ని కూతురా.
అలాగే తల్లి,
గోవింద ఆరు మంది మీ వదిన గారమ్మ నీకే ఉన్నారే అమ్మ నా చిన్ని కూతురా.
అలాగేనమ్మా తల్లిగారు,
గోవింద ఏడంతస్తుల అద్దాల మాడి వెచ్చుగా కట్టాము అమ్మ నా చిన్ని కూతురా.
అలాగే తల్లి, అలాగేనమ్మా,
గోవింద ఏడంతస్తుల అద్దాల మాడిల బంగారు ఉయ్యాల అమ్మ నీకే వేసామే.
అలాగేనమ్మా.
గోవింద చెలియలతోనా దాదులతోనా లాలుగా రాదా అమ్మ నా చిన్ని కూతురా.
గోవిందా నారాయణ.
అమ్మ కుమార్తె,
అమ్మా తల్లిగారు.
ఆరు మంది మీ అన్నగారు, ఆరు మంది మీ వదిన గారు.
అవును తల్లి,
నీవు పుట్టగానే ఏడంతస్తుల అద్దాల మాడి వెచ్చుగా కట్టి ఉన్నాం.
అవును కదా తల్లి,
అందులో బంగారు ఉయ్యాలు కూడా వేసుకున్నాము కదా.
అవును కదమ్మా.
చెలియలతోన దాదులతోన లాలో లాలో అంటే లాలోకుండా నీకెందుకు కుమార్తె పని బాటలు?
అమ్మా తల్లిగారు.
అదేమిటమ్మా?
గోవిందా ఆరు మందియో అన్నలుంటే నా ఫలమేముందమ్మా, అమ్మా నన్ను కన్నా. గోవిందా ఆరు మందియో వదినలుంటే నా సుఖమేముందమ్మా.
ఆరు మంది వదినలుంటే నా ఫలమే ఉన్నది అమ్మ నన్ను కన్నా జననీయ.
గోవిందా అమరితే నేనే ఆడ జన్మము అద్దాల మాడి,
అదేమిటమ్మా?
అమ్మ అద్దాల మాడి.
ఆ అమృతేనే ఆడ జన్మము అద్దాల మడియా అమ్మ అద్దాల మడియా.
గోవిందా అమర కంటేనే ఆడ జన్మము అడవుల పాలో, అమ్మ అమ్మా తల్లిగారు, ఆరు మంది అన్నగారు ఉండినా, ఆరు మంది వదిన గారు ఉండినా, పుట్టినింటిలో ఉన్న నాలే నాకు సుఖముగా ఉండును.
అదేమిటి కుమార్తె? అవును కదా. అవును కుమార్తె. అదేమిటమ్మా?
పెళ్ళి అత్తగారింటి వెళితే అమరితేనే ఆడజన్మము అద్దాల మాడి, అమరకపోతే ఆడజన్మము అడవుల పాలు తల్లి.
అవును కుమార్తె. అమ్మ కుమార్తె,
నాకు తగినటువంటి చిన్న పని వాళ్ళు తెలిపేదవమ్మా.
అలాగే పరి పరి విధములు చెప్పిన వినను వినజాలని అంటున్నావు కదా.
అవును తల్లి,
నీకు తగిన పని వాట్లు ఏమన్నా ఉన్నాయేమో ఆరు మంది మీ అన్నగారు చెంతకు వెళ్ళి ఒకసారి అడిగి వస్తావా కుమార్తె?
అలాగే అడిగి వచ్చేదనమ్మా తల్లిగారు.
అలాగే క్షేమంగా వెళ్ళి లాభంగా రావమ్మా.
మహాభాగ్యమమ్మా తల్లిగారు.
అలాగే వెళ్ళిరా కుమార్తె.
జై శ్రీమద్రమారమణ గోవింద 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 నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ. ఆ తల్లి వర్ధన సెలవల దీసా బాలా రామ రామ. ఆ గోవింద నారాయణ వంటో తన బయలు దేరదా. అమ్మ హన్నాలు నుండటి హదాల మేడకు తన సేరా వచ్చేదా. అన్న దండమన్న పదివేలు దండమో మాయన నాలార నీకు. అన్న నీకు చాలా పదివేలు దండమే మాయన నాలార నీకు. ఆ గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామో రాఘవ. అన్నయ్య, నీకు ఆరు మంది పదివేలు వందనములు అన్నయ్య.
అమ్మా చెల్లెలా, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవమ్మా.
మహాభాగ్యం అన్నయ్య.
అమ్మా చెల్లెలా, ఎన్నడూ లేని కారణం నీవు నా చెంతకొచ్చిన కారణములు ఏమిటమ్మా?
అన్నగారు, పాలుగొండలో పనిబాటాలు నాతో తెలిపెదువా అన్న మాయన్నలారా నీవో.
పాల్గొండలో పరివాటాలో నా దొరదలమన్నా.
గోవింద చిన్న చిన్న పని పాటలు రామా నాతో తెలిపెదువా అన్న మాయన్నలారా నీవో.
అదేమిటమ్మా చెల్లెలా? పని మాటలో రన్నా నా దొరదలమన్నా అన్నమా ఎంతారారా.
అన్నయ్య,
అమ్మా చెల్లెలా,
పాలుగొండలో నాకు తగినటువంటి చిన్న చిన్న పని బాటలు ఏమన్నా తెలిపెదవా?
అమ్మా చెల్లెలా, మన యొక్క పాల్గొండపురి పట్టణంలోన పనులు చేయడానికి ఎంతమంది ఉన్నారో తెలుసు ఉన్నదా?
అన్నగారు ఎంతమంది ఉన్నారో తెలిపండి అన్నయ్య.
అలాగే దర్వేదనమ్మా. ఆహా అమ్మా విన విన ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మా నీవో
అమ్మ విన విన ముద్దు చెల్లులా నా ముద్దు చెల్లులా నీవో.
తల్లి ఆరు మందియో అన్నగారమ్మ నీకే ఉన్నారే చెల్లె.
అలాగే అన్నయ్య. ఆరు మందియో అన్నగారు నీకే ఉన్నారే.
అటు ఆరు మందియో వదినగారమ్మ నీకే ఉన్నారే చెల్లె. అవునమ్మా చెల్లెలా. అటు ఏడు అంతస్తుల అద్దాల మేడ ఎతుకగట్టామే నీకు.
ఆ ఏడంతస్తుల హదాల వాడి ఎత్తుకగట్టామే నీకు.
ఆ అద్దాల అయ్యో మేడ లోపల బంగారు ఉయ్యాల చెల్లె.
ఆ హద్దాల యో మేడ లోపల బంగారు ఉయ్యాల.
అటు చెలియలతో నా దాదులతో నా లలుగావమ్మా చెల్లె.
అమ్మ చెలియలతో నా దాదులతో నా ఆటలాడమ్మా నీవు.
అమ్మా చెల్లెలా, ఆరు మంది అన్నగారు, ఆరు మంది వదిన గారు, మున్నూరు మంది సేతుగాపులు, పదహారు మంది పాలెగాపులు.
అన్నయ్య. అవును కదా, అవును కదా అన్నయ్య.
అలాగా చూడగా ఏడు తుసుల అద్దాల మేడ ఉన్నది.
అవును అన్నగారు.
దాంట్లో బంగారు ఉయ్యాల ఉన్నది. నువ్వు చెలియలతోనా దాదులతోనా లాలో లాలో నువ్వు ఒక్కనగా నీకెందుకమ్మా పని పాటలు?
అన్నయ్య, ఆరు మంది అన్నగారు, ఆరు మంది వదిన గారు పుట్టినింట్లో ఉన్ననాలే నాకు సుఖముగా ఉండును.
అమ్మా చెల్లెలా. అవును. ఆహా అవునమ్మా.
రేపు పెళ్ళయి నేను అత్తగారింటికి వెళ్ళినా అక్కడ కష్టము వచ్చినా నన్ను కడతీర్చేవారు ఎవరు అన్నయ్య?
ఆహా అమ్మా చెల్లెలా, నీవు పరిపదనం చెప్పిన వినను వినజాలం అంటున్నావు కదా, నీకు ఈ క్షణమే పని బాటలు తెలిపెదనమ్మా.
అన్నగారు. అవును కదన్నయ్య. అలాగనే తెలియదు అన్నయ్య.
చెల్లెమ్మ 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 నా ముద్దు చెల్లి చెల్లెమ్మ నాది మాటలే ఆలకించావా చెల్లెమ్మ.
అలాగే అన్నయ్య. చెల్లెమ్మ చెల్లెమ్మ నా చిట్టి చెల్లి చెల్లెమ్మ నాది మాటలే ఆలకించమ్మా ఓయమ్మ.
తండ్రి అయినా చిన్నాగిరెడ్డమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశపు తాను పోయాడే చెల్లెమ్మ.
అలాగే అన్నయ్య. తండ్రి అయిన చిన్నగిరెడ్డి చెల్లెమ్మ ఉత్తర దేశం తాను పోయాడే చెల్లెమ్మ.
ఉత్తర దేశపు తాను పోయాడే చెల్లెమ్మ చిత్తు జొన్నలు తెచ్చి ఉన్నాడే చెల్లెమ్మ.
అలాగే అన్నయ్య.
నల్లరేగాడా భూముల కాడా చెల్లెమ్మ జొన్న పంట అయ్యో పెట్టి ఉన్నామే చెల్లెమ్మ.
అలాగే అన్నగారు. పంట పెట్టామే చెల్లెమ్మ.
అటు చెలియలతోనా దాదులతోనా చెల్లెమ్మ, జొన్న సేనికి కావిలి పోవే చెల్లెమ్మ.
అలాగే గారు తెలియలతోనా దాదులతోనా చెల్లెమ్మ జొన్న సేనికి కావిలి పోవా
అమ్మా చెల్లెలా, మన తండ్రి అయిన చిన్నాగిరెడ్డి ఉత్తర దేశ పోయి చిత్తు జొన్నలు తెచ్చి ఉన్నాడు.
అన్నయ్య. అవునన్నయ్య,
ఆ నల్లరేగడ భూముల దగ్గర మన జొన్న పంట ఏవు పెట్టి ఉన్నాం. అది పండి పరిమట వాలినది. నువ్వు చెలియలతోన దాదులతోన వెంట తీసుకొని ఆ ఏడెకరాల జొన్న సేని కావులు పోయేసిరావమ్మా.
మహాభాగ్యం అన్నయ్య.
అలాగేనమ్మా, నేను వెళ్ళి వచ్చేదను.
అలాగే వెళ్ళేసిరండి అన్నగారు. జై లక్ష్మీ రమణ గోవింద గోవింద. అన్నవర్ధన సెలవు తీసింది బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తుల.